Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ మార్చి నెలలో అయితే ఒక మూడో విడతకు సంబంధించిన డిఏ అరియర్స్, అదేవిధంగా ఒక డిఏ ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 2024కు సంబంధించిన జనవరి డిఏను కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రకటించడం జరిగిందండి. కానీ ప్రభుత్వం ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం గమనించినట్లయితే మనకి 2023కు సంబంధించిన డిఏ కూడా ప్రకటించడం లేదు. అయితే వీటికి సంబంధించి ఈ నెలలో అంటే ఈ మార్చి నెలలో అయితే మనకి ఈ యొక్క ఒక డిఏ ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగిందండి. మనం ఇక్కడ గమనించవచ్చు, 2022 జూలై నుంచి కూడా మనకి పెండింగ్ బకాయిలు ఈ విధంగా ఉన్నాయనేది గమనించవచ్చండి. మన బేసిక్ను బట్టి మనకు వచ్చే అరియర్స్ అయితే ఉంటాయి. బేసిక్ పెరిగినట్లయితే మనకు వచ్చే అరియర్స్ కూడా పెరగడం జరుగుతుందండి. ఒక్కొక్క ఉద్యోగికి ఈ విధంగా 19,000 బేసిక్ వచ్చేవారికి ఇవి కేవలం 2022 నుంచి మాత్రమే అండి. ఇంకా మనకి 2018 నుంచి అరియర్స్ చాలా అయితే పెండింగ్లో ఉన్నాయి. మొత్తానికైతే మనకి 2 లక్షల నుంచి 4 లక్షల పైమాట అయితే మనకు బకాయిల రూపంలో అయితే ఒక డిఏ బకాయిలే ఈ విధంగా అయితే మనకి జమ కావాల్సి అయితే ఉందండి. మొత్తానికైతే ఈ ఒక డిఏ ప్రకటన అయితే ఈ మార్చి నెలలో అయితే ఉండబోతున్నట్టు సమాచారం అయితే మనకు రావటం జరిగిందండి. అయితే వీటికి సంబంధించి ప్రభుత్వం ఇటీవలే 2024కు సంబంధించిన డిఏనైతే ప్రకటించడం జరిగింది. 2000 జనవరి అంటే అదేవిధంగా 2024 జూలై డిఏను కూడా అటు కేంద్రము, అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ డిఎల్ని అయితే ప్రకటించడం జరిగింది. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం 2023కు సంబంధించిన డిఎల్ కూడా ప్రకటించలేదండి. వాటికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈ నెలలో ప్రకటన అయితే ఉండబోతుంది. మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే మనకి 2018 నుంచి కూడా అరియర్స్ అయితే మొత్తానికి 212 నెలలకు సంబంధించి అయితే రావాల్సి అయితే ఉందండి. ఇవి కేవలం 2023కు సంబంధించి అరియర్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే రావాలండి. మనకి 2024, అదేవిధంగా 2025కు సంబంధించి కూడా మనకు అరియర్స్ అయితే రావాల్సి ఉంది. ఏకంగా 250 నెలలకైతే చేరుకుంది. మొత్తం వీటికి సంబంధించి 2024 15వ తేదీ అయితే ప్రభుత్వం అయితే ఈ విధంగా ఒక జీవోనైతే విడుదల చేసింది, జీవో నెంబర్ 28ని. అయితే వీటికి సంబంధించిన అరియర్స్ అయితే 3 ఇన్స్టాల్మెంట్లో ఆగస్టు, అదేవిధంగా నవంబరు, ఫిబ్రవరి 2025లో అయితే సిఎఫ్ఎంఎస్లో అయితే ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి అయితే ఉందండి. ఇటు ఫిబ్రవరికి సంబంధించి నెల గడిచిపోయినా కూడా ఇంతవరకు వాటికి సంబంధించిన అరియర్స్ అయితే జమ చేయలేదు ప్రభుత్వం. అదేవిధంగా ఇంకొక జీవో అంటే జీవో నెంబర్ 30కి సంబంధించి కూడా మనకి 3 విడతల అరియర్స్లో అయితే మనకి ఈ మార్చి నెలలో అరియర్స్ అయితే ఈ నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. అదేవిధంగా 2 అరియర్స్కి సంబంధించి కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అని అయితే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించిన అరియర్స్, అదేవిధంగా మార్చికి సంబంధించిన మూడో విడతల సంబంధించి అరియర్స్ అయితే మనకి జమ అవ్వబోతున్నాయి. ఇటు 15 నెలల్లో మూడో విడత, ఇటు 12 నెలలకు సంబంధించి అరియర్స్కి సంబంధించి మూడో విడత మనకైతే జమ కావాల్సి అయితే ఉందండి. అయితే వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ చేయలేదండి. ఎప్పుడు కూడా మనకి జీతాల బిల్లులు సపరేట్గా, అరియర్స్ బిల్లులు సపరేట్గా అయితే మనకి బిల్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. అవి కూడా ఆ విధంగా బిల్స్ సపరేట్గా, జీతాలు సపరేట్గా అయితే అరియర్స్ సపరేట్గా అయితే జమ కావడం జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి మనకి ఈ యొక్క 10వ తేదీ దాటిన తర్వాత మనకి ఈ అరియర్స్ బిల్స్ అప్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. వీటికి సంబంధించి అరియర్స్ అంటే డిఏ అరియర్స్కి సంబంధించి మూడో విడతకు సంబంధించి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మనకి ప్రభుత్వం ఈ అరియర్స్ బిల్లుల్ని కనుక సిఎఫ్ఎంఎస్ సైట్ని ఎనేబుల్ చేసినట్లయితే, మనం ఇప్పుడు బిల్స్ అప్లోడ్ చేసినట్లయితే మనకి ఏప్రిల్లో అయితే ఈ బిల్లులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మనం ఇక్కడ గమనించవచ్చు. మనకి బేసిక్ని బట్టి మనకు వచ్చే అరియర్స్ అయితే ఆధారపడి ఉంటాయి. బేసిక్ పెరిగినట్లయితే అరియర్స్ కూడా పెరగడం జరుగుతుంది. మూడో విడత కింద 20,000 కనుక బేసిక్ వచ్చినట్లయితే వారికి 6,500 రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఇదే విధంగా అన్ని బిల్లులు కూడా జమ అవుతాయి. ఇక 42,200 వచ్చేవారికి 13,825 రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా 3 విడతలకు సంబంధించి రెండు డిఏలకు సంబంధించి మూడో విడత మనకైతే జమ కావడం అయితే జరుగుతుందండి ఈ మార్చి నెలలో అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అదే విధంగా మూడో విడతకు సంబంధించి ఒక డిఏ ప్రకటన కూడా మనకి ఈ నెలాఖరులో అయితే డిఏ ప్రకటన అయితే ఉండబోతుందండి. ఉగాది సందర్భంగా అయితే ఒక డిఏని అయితే ప్రభుత్వం అయితే ప్రకటిస్తున్నట్లు సమాచారం రావటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.